ఒకరిది ప్రేమ, మరొకరిది కామదాహం. ఎన్నో ఆశలు ఊహల నుంచి పుట్టిన ప్రేమ ఎలా ముగిసిందో ఈ షాకింగ్ స్టోరీలో చూడండి. కేరళ తిరువనంతపురంలో ఒక ఫేమస్ జ్యువెలరీ షాప్లో పనిచేస్తోంది గాయత్రీదేవి. ఆమె వయసు 25 ఏళ్లు. రిసెప్షనిస్ట్గా గాయత్రి పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటోంది. దాదాపు 11 ఏళ్ల క్రితం తండ్రి చనిపోవడంతో చెల్లెలని తల్లిని పోషిస్తూ జీవనం గడుపుతోంది. ఈమెది కత్తకాడ గ్రామం. అయితే అదే బంగారం షాపులో డ్రైవర్గా పనిచేస్తున్నాడు ప్రవీణ్. ఇతను గోల్డ్ని వేర్వేరు బ్రాంచ్లకు సరఫరా చేస్తూ ఉంటాడు. కొన్నిసార్లు ఖరీదైన కస్టమర్లకు గోల్డ్ని కూడా డోర్ డెలివరీ కూడా చేస్తుంటాడు. ఇద్దరి పరిచయం కొన్నాళ్ల పాటు సాధారణంగానే సాగింది. ఆ తరువాత వారి పరిచయం కాస్త స్నేహానికి దారితీసింది. బైక్పై ఆమెను ఇంటి దగ్గర దిగపెట్టేవాడు. అలా వారి పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. అయితే ట్విస్ట్ ఏంటంటే ప్రవీణ్కు పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఆ విషయం దాచిపెట్టి గాయత్రీదేవితో శృంగారం జరిపాడు. ఆమె మాత్రం నా జీవితం మొత్తం ప్రియుడితోనే అనుకుంది. కానీ శారీరకంగా దగ్గరైన తరువాత ఆమె భవిష్యత్తు జీవితం గురించి కలలు కంటుంటే మెల్లిగా అసలు విషయం చెప్పాడు. నాకు పెళ్ళయింది గాయత్రి, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని బాంబు పేల్చాడు ప్రవీణ్. ఆ మాటలు విని గాయత్రి షాక్ అయింది. కన్నీళ్లు పెట్టుకుంది. నీకు నేను ఇష్టం, నువ్వు నాకు నచ్చావు, ఎంజాయ్ చేద్దామనుకున్నాను, ఇందులో నా తప్పు లేదు, నాకు పెళ్ళైన విషయం నీకు తెలుసు అనుకున్నానని చెప్పాడు. ఆ తర్వాత తప్పు నాదేనని చేతులు కూడా పట్టుకున్నాడు. నువ్వు నాకు కావాలి, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నా మొదటి భార్య ఉన్నా కూడా నేను జీవితాంతం నీకు తోడుగా ఉంటానన్నాడు. ఆలస్యంగానైనా నిజం చెప్పాడని ప్రవీణ్లోని మంచి మనసును చూసింది గాయత్రి. తప్పును సరిదిద్దుకోవాల్సిన గాయత్రి అతని మైకంలో పడిపోయింది. ఆ తర్వాత ప్రత్యేకంగా 2 గదుల ఇల్లు తీసుకుని ఇద్దరూ గడపటం మొదలుపెట్టారు. అప్పటి వరకు గాయత్రి తన స్నేహితుల దగ్గర ఉండేది. ఆ తర్వాత నుంచి ఇద్దరూ ఒకే గదిలో. ఒకవైపు మొదటి భార్యతో అధికారికంగా సంసారం చేస్తున్నాడు, ఇంకోవైపు గాయత్రితో ఆ గదిలో ఎంజాయ్ చేస్తున్నాడు. చిన్నిల్లు పెద్దిల్లును పర్ఫెక్ట్గా మెయింటైన్ చేశాడు ప్రవీణ్. అయితే గాయత్రి తల్లి చెల్లితో పాటు ఓ గ్రామంలో నివసిస్తూ ఉంటుంది. గాయత్రిని చూద్దామని పట్నం వచ్చింది. ఓ రోజున ఇద్దరూ గదిలో ఏకాంతంగా గడుపుతూ ఉండగా గాయత్రి తల్లి తిరువనంతపురం వచ్చింది. అక్కడ కూతురుతో ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయింది. వాస్తవానికి ఒక పెళ్లి సంబంధం తీసుకుని వచ్చింది తల్లి. తన కూతురుకు పెళ్లి కొడుకు ఫోటో చూపించాలని భావించింది. ఎందుకంటే కుటుంబం కోసం చెల్లెలికి మంచి జాబ్ దొరికే వరకు పెళ్లి చేసుకునని వాయిదా వేస్తూ వచ్చింది. ఈసారి బలవంతంగానైనా ఒప్పించాలనుకుంది గాయత్రి తల్లి. ఆమె వచ్చి చూసేసరికి ఏకాంతంగా వేరే మగాడితో గడుపుతున్న కూతురును చూసి నోటి మాట రాలేదు. ఆ తర్వాత గాయత్రి మొత్తం కథ చెప్పింది. పెళ్ళై పిల్లలున్నా తనను రెండో భార్యగా పెళ్లి చేసుకుంటానని చెప్పాడని తల్లిని ఒప్పించింది. గాయత్రి తల్లి మాత్రం అస్సలు నమ్మలేదు. వద్దని చెప్పింది. జరిగిన తప్పేదో జరిగిపోయింది, ఇద్దరూ దూరంగా ఉండండి. నిన్ను రెండో పెళ్లి చేసుకుంటే ప్రవీణ్ మొదటి భార్య ఊరుకోదు, ఆవిడ కూడా నీలాంటి ఆడదే, ఆమె స్థానంలో నువ్వు ఉన్నా చెప్పు తీసుకుని కొడతావు, ప్రవీణ్ను మరిచిపోమని చెప్పింది. ఇటు ప్రవీణ్కు కూడా నా కూతురు జీవితంలోకి రావద్దని హెచ్చరించి పంపించింది. ఏదో 2 రోజుల పాటు కూతురు దగ్గర ఉన్న పెళ్లి ప్రస్తావన తెచ్చిన గాయత్రి పట్టించుకోలేదు. కన్నీళ్లతోనే కాలం గడిపింది. దీంతో తమ ఊరిలో చిన్న కూతురు ఒంటరిగా ఉందని చెప్పి గాయత్రి తల్లి వెళ్లిపోయింది. రోజు ఇద్దరూ భార్యాభర్తల మాదిరిగానే ప్రవర్తించడం మొదలుపెట్టారు.
పనిచేసే జ్యువెలరీ షాపులో కూడా సన్నిహితంగా మెలిగేవారు ప్రవీణ్, గాయత్రి. తన తల్లి అనుభవంతో చెప్పిన మాటలను గాయత్రి పట్టించుకోలేదు. పైగా అతనికి మరింత దగ్గరైంది కూడా. అయితే కూతురి జీవితం నాశనమవుతుందని తెలిసి మళ్లీ వచ్చిన గాయత్రి తల్లి ప్రవీణ్ను నిలదీసింది. నువ్వు ఇలానే ప్రవర్తిస్తే నీ భార్యకు చెప్పేస్తాను, నా బిడ్డ జీవితం నాశనం చేయకని చెప్పింది. దీంతో గాయత్రితో ఎంజాయ్మెంట్కు అలవాటు పడిన ప్రవీణ్ ప్రియురాలిని ఒక చర్చిలో పెళ్లి చేసుకున్నాడు. ఆ ఫోటోలను గాయత్రి సోషల్ మీడియాలో కూడా ఉంచింది. పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు కూడా భార్యాభర్తలయ్యారని తల్లి నమ్మింది. కానీ ఆ పెళ్లికి ముందే వద్దని ఎన్నోసార్లు వారించినా కూతురు మాత్రం వినలేదు. దీంతో మీ ఇష్టమని అక్కడ నుంచి వెళ్లిపోయింది తల్లి. ఇక పెళ్ళైన తర్వాత పిల్లల మీద ప్రేమతో మొదటి భార్య దగ్గరకు వెళ్లేవాడు ప్రవీణ్. వారికి ఖర్చులకు డబ్బులు ఇచ్చేవాడు. కానీ గాయత్రి తన దగ్గరే ఉండాలని కోరేది. దీంతో వరుసగా దాదాపు 5 నెలలు గాయత్రితోనే గడిపాడు. తన భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని పెద్దలను తీసుకొచ్చి ప్రవీణ్ నిలదీసింది మొదటి భార్య. అయినా ప్రవీణ్ రెండో పెళ్లి విషయం చెప్పలేదు. ఇక చేసేది లేక జ్యువెలరీ షాపు ఎండీకి ఫిర్యాదు చేశారామె. నా పిల్లల భవిష్యత్తును మీరే కాపాడాలి, నా జీవితం మీ చేతిలో ఉందని షాపు ఎండీ ముందు కన్నీరు మున్నీరు కావడంతో బాధపడొద్దని నేను చెబుతానని ప్రవీణ్ మొదటి భార్యకు సర్ది చెప్పి పంపించారు ఎండీ. ఆ తర్వాత ప్రవీణ్కు చెప్పినా వినకపోవడంతో తమిళనాడు బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేసేశారు ఎండీ. ఆ విషయం ఆయన ప్రవీణ్ భార్యకు కూడా చెప్పారు. తమిళనాడుకు తాము వెళ్లిపోతామని చెప్పారామె. దీంతో ప్రవీణ్కు వేరే గత్యంతరం లేకుండా పోయింది. అయితే మరోవైపు గాయత్రి సైతం తాను ఉద్యోగం వదిలేసి తమిళనాడు వస్తానని ప్రవీణ్కు చెప్పింది. ప్రవీణ్ వద్దన్నాడు. మనం విడిపోదాం, ఇక చాలు, నువ్వు వేరే పెళ్లి చేసుకో, ఇద్దరు భార్యలతో బంధువులతో పోరు పడలేనని చెప్పాడు. ఆ మాటలు విన్న గాయత్రి వెంటనే ఆత్మహత్యాయత్నం చేసింది. దీంతో ప్రవీణ్ వణికిపోయాడు. ప్రాణాలకేమీ ప్రమాదం కాలేదు. దీంతో సరే ఏదో ఒకటి చేద్దాంలే, నువ్వు ముందు బట్టలు సర్దుకోమని చెప్పాడు. ఇక గాయత్రి తల్లికి కూడా చెప్పకుండా, సమాచారం కూడా ఇవ్వకుండా తంపనూరు తీసుకెళ్లాడు ప్రవీణ్. అక్కడ టీవీఎం హోటల్లో అర్ధరాత్రి దిగారు. ఆ రాత్రి గాయత్రికి జీవితం గురించి క్లియర్గా చెప్పాడు. నన్ను వదిలేయ్, నీకు ఆర్థికంగా సాయం చేస్తాను, అవసరమైతే ఊళ్ళో కొంత భూమిని అమ్మి నీకు తోడుగా ఉంటాను, వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోమని కోరాడు. కానీ ఆమె మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. కలిసి ఉంటే ఇద్దరం కలిసే ఉందాం, లేదంటే ఇద్దరం చనిపోదామని చెప్పింది. అంతేకాదు, ప్రవీణ్ బాత్రూంలోకి వెళ్లి వచ్చేలోపు తమ పెళ్లి ఫోటోలన్నింటినీ కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టేసింది గాయత్రి. ఇంతలో ఆమె సోదరి కాల్ చేసింది. వెంటనే కట్ చేసి గాయత్రిపై చేయి చేసుకున్నాడు. ఎందుకు ఇలా చేశావని నిలదీశాడు. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఆ తర్వాత చున్నీతో ఉరేసి మీద కూర్చొని దారుణంగా గాయత్రిని చంపేశాడు ప్రవీణ్. ఆ వెంటనే ఫోన్ను స్విచ్ ఆఫ్ చేశాడు. ఫుడ్ కోసమని కిందకు వెళ్లి మళ్లీ వెనక్కి వచ్చాడు. గదిలోకి వెళ్ళినట్లు నటించి నా భార్య ఆత్మహత్య చేసుకుంది రావాలని రాత్రి సమయంలో హోటల్ స్టాఫ్ను పిలిచి కేకలు పెట్టి విలపించాడు ప్రవీణ్. అప్పటికే అతని మీద అనుమానం ఉన్న హోటల్ సిబ్బంది ఊహించిందే నిజమైందనుకున్నారు. పోలీసులు హోటల్కు చేరుకుని విచారించగా తన రెండేళ్ల పూజారి స్టోరీ మొత్తం చెప్పాడు. వాటిని పోలీసులు నమ్మారు. తాను బయటకు వెళ్లి వచ్చే సమయానికి ఉరేసుకుందని చెప్పాడు.
ఈలోపు తిరువనంతపురంలో గాయత్రి తల్లి తన కూతురు కనిపించడం లేదని ఫిర్యాదు చేసింది. ప్రవీణ్ కోసం పోలీసులు వెతుకుతున్నారు. అయితే జ్యువెలరీ షాప్లో వారిద్దరూ పెళ్లి చేసుకున్నారని చెప్పడంతో లేచిపోయి ఉండొచ్చని పోలీసులు పట్టించుకోలేదు. కానీ తంపనూరులో గాయత్రి చనిపోయినట్లు తెలియగానే తల్లి కుప్పకూలిపోయింది. తనకు ప్రవీణ్ మీదే అనుమానం ఉందని పోలీసులకు చెప్పారు గాయత్రి తల్లి. ఇక పోస్టుమార్టం రిపోర్టులో గాయత్రి ఉరేసుకుని చనిపోలేదని, మెడకు ఉరేసి చంపారని నివేదిక ఇచ్చారు పోలీసులు. వెంటనే అతని స్వగ్రామంలో పోలీసులు అరెస్టు చేశారు. ప్రవీణ్ మొదట తనకు సంబంధం లేదు, ఆమెకు ఆమె చనిపోయిందని బొకాయించిన స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో భయపడి తానే చంపానని ఒప్పుకున్నాడు. అలా చూపుల నుంచి చావు వరకు గాయత్రి తప్పటడుగులు వేసి మోసగాడిని నమ్మి చనిపోయింది. బంధం తెంచుకోవాలని ప్రవీణ్ ఒత్తిడి చేసినా చస్తాను కానీ వదిలేయనని ప్రాణాలు కోల్పోయింది అమాయకురాలు. మరి ఇలాంటి వాడికి ఏం శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.